Alankrutha అమ్మాయి నెక్స్ట్ ఇంటర్వ్యూలో ఏమనిపించింది అమ్మాయి
ఎస్. అంటే అంత ఆమె ఒక ట్రెండింగ్ ఉంది.
ట్రెండింగ్ లో?
ఆమె ఎవరిని బట్టే ధైర్యంగా అడగడం క్వశ్చన్స్.
ఓకే,
శివానితో పాటు ఆమె ఒకప్పుడు ఉంది. అలాంటిది ఆమెతో
అంటే ఫేక్ అంటే రన్నింగ్ లో నడిచేటి ఆమె నువ్వు లవ్ చేస్తున్నావని అంటే మాకు ఈ రూమర్స్ వినొస్తున్నాయి.
అయ్యో అదేం లేదన్న.
ఆ తాటుగా అమ్మాయి కూడా బాగుంటది, మంచిగా లేదు అమ్మాయి బాగుంటదా?
వాళ్ళు అదేమంటే లేదు లేదు ఫ్రెండ్ అన్న.
అలంకృత అంటే చాలా బాగుంటది అమ్మాయి.
ఇప్పుడు బాగుందంటే అది కామన్, ఎవరైనా అంటారు. కానీ బెస్ట్ ఫ్రెండ్స్.
అంటే ఫ్రెండ్స్ మనము మనం నువ్వు నేను ఫ్రెండ్స్ అనుకుంటే కాదు కదా, అసలు జనాలు రూమర్స్ ఎట్లా అంటే యూట్యూబ్ లో చెయ్యి పట్టిండు లుంగి లాగిండు అని రూమర్స్ వచ్చేస్తా ఉంటాయి. అది నేనైతే నాకు అనిపిస్తుంది ఆర్ట్ఫుల్ గా లవ్ మీ లైఫ్ ఏమైనా నడుస్తుందా అని నా ఆర్ట్ఫుల్ గా అనిపిస్తుంది. చాలా జోడి కూడా బాగుంటది మీ ఇద్దరు, అలంకృత ఆయం సార్ ఆవేశం సార్ డెఫినెట్ గా ఈ ఫ్రేమ్ లో ఫొటోస్ ఫ్రేమ్స్ ఇలా ఎడిట్ చేసుకుంటే సూపర్ ఉంటాయి. నీకు ఎలా అనిపిస్తుంది ఆ అంటే? అంటే ఒకవేళ భవిష్యత్తులో అమ్మాయి ఒప్పుకుని నీకు అసలు లవ్ ఎఫైర్ ఉంటే చేసుకుని అంటున్నా, బ్రేకింగ్ న్యూస్ అలంకృతను నాకు లవ్ చేసినా కానీ నేను ఇప్పటికీ పెళ్లి చేసుకోను అంటున్నా avesham star.
అయ్యో
ఇంకా చేసుకుంటానంట డెఫినెట్ గా. చెప్పండి మీ ఉన్న ఫీలింగ్. ఒక్క ఖుషి అయితే ఒక ఐదు నిమిషాలు ఆగండి.
ఖుషి ఫ్రెండ్ నువ్వే పెళ్లి కాకపోయినావు ఫోటోలు ఎంత
అంటే ఒక ఛాన్స్ వస్తుంది రేపటికి ఫ్రెండ్స్ పెళ్లికి దాకా రావస్తుంది. అంటే ఆమె ఎవరికి ఛాన్స్ చేయలేదేమో, నువ్వు చాలా బాగుంటావు, హ్యాండ్సమ్ గా ఉంటావు, ఈ ఆఫర్ నీకు ఇస్తే అందులో ఆరు అడుగులు అందగాను, హెయిర్ స్టైల్ సూపర్ గా ఉంది,
ఏదో ఇది ఏదో బాగుంటుంది. Thank you.
Super గా ఉంది హెయిర్ స్టైల్. అంటే ఒక నీ నేను చూడగానే ఎవరి హెయిర్ స్టైల్ అంటే మా ఇలాగా చిన్నగా ఇంకా వేరే వేరే ఇట్లా స్టైల్ చేసుకుంటారు. అంటే నీకెందుకు హెయిర్ స్టైల్ మీద థాట్ అంటే అలంకృత కోసం ఉంచినావా?
నాయన ఇద్దరు కోయిలు పోతాయని గమ్మున అమ్మాయి ఫ్రెండ్ అన్న
ఫ్రెండ్ ఒకవేళ అమ్మాయి ఇంటర్వ్యూ చూస్తుంది రేపు, అమ్మాయి నీకు ఫీల్ అయిపోతే చెప్పలేము. అమ్మాయిలు ఎన్నెలా ఏదంటే నెయ్యి లాంటి వాళ్ళు, ఎప్పుడు కరిగేది తెలియదు. నెయ్యి ఎంత వేడి ఉన్నా గట్టిగా ఉన్నా మనం ఎంత కరిగేస్తే కరిగేస్తుంది. చిన్న నాకు డైలాగ్ అంత పెద్దగా రాలేదు.
రాలే కదా తప్పు. ఎంత కొనైనా అమ్మాయిలు కడిగిచ్చేస్తారు.
ఏ అమ్మాయిలు కూడా అయితే ఇంకో డైలాగ్ మనకు ఆల్రెడీ మన పవన్ కళ్యాణ్ స్టార్ మన మంచి స్టారే చెప్పిండు, నెయ్యి ఎంత కట్టుకున్నా కరగాల్సింది, అమ్మాయి ఎంత అందంగా ఉన్నా పడాల్సిందే.
అమ్మాయి పడాల్సిందే.
అది నీకు వల్లేదంటే ఇదో ఫ్యాన్ మేమందరం డిస్టర్బ్ అవుతాం. ఈ డైలాగ్ మీదకి డెఫినెట్ గా అమ్మాయిలా వన్ స్టార్ ఎంత గట్టిగా ఉన్నా పడాల్సిందే. అవంతిక డెఫినెట్ గా కృషి అంటే ఎంత కృషి ఆర్ట్ఫుల్ గా ఏంటన్నా ఇట్లా అన్నావు కూడా ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూలో అన్నావు కదా ఆర్ట్ సింబల్ తో
ఫ్రెండ్ అన్న. అయ్యో నన్ను అన్ని చూసేస్తున్నావు నాయన.
డెఫినెట్ గా ఆర్ట్ఫుల్ గా ఇట్లా ఇంటర్వ్యూ అన్నావు, నాకు అది చాలా బాగా నచ్చింది.
అయ్యో.
ఫ్రెండ్ అండి అంటే ఇంకేం లేదు.
నేనైతే స్టార్ అలా చేస్తానేమో అనుకుంటున్నా, లవ్ ఎఫర్ట్ నడుస్తుందేమో అనుకుంటున్నా.
లేదు లేదు, ఫ్రెండ్స్ బాగుంది, బాగాలేదు నేను అనట్లేదు.
బాగుండదు అమ్మాయి
ఫ్రెండ్ అనుకోండి లేదు, అత్తేం అనట్లేదు.
అంటే నీకు సూటబుల్ కాలేదు ఇంకా లైక్
ఫ్రెండ్ ఫ్రెండ్ అంటే
అంటే నీకు ఓన్ గా థాట్ ఫస్ట్ వెళ్ళినప్పుడు అమ్మాయిని చూడగానే ఎలా అనిపించింది?
ఒక ఏంటి అమ్మాయి ఇక్కడికి వచ్చిందని అనిపించింది ఫస్ట్ ఇంటర్వ్యూలో.
ఆ అమ్మాయిని చూడగానే బాగుంది అనిపించిందా లేదా? అంటే ఇన్నర్ ఫీలింగ్ అంటే జెంట్స్ మనం మొగలం ఇద్దరం కాబట్టి థాట్ మన ఇద్దరు థాట్ ఎట్లా అంటే
మంచి అనిపించింది అన్న, మంచి ఎందుకు అమ్మాయి ఇక్కడికి వచ్చిందా అని నేను ఆశ్చర్యపోయాను. సడన్ గా షాక్ అయిపోయినా. ఆ ఎవరినైనా ఇంటర్వ్యూ చేయడానికి వచ్చింటే నన్ను చేయడానికి కానీ అనుకున్నా.
ఆ అమ్మాయిని ఆల్రెడీ నువ్వు అంతకుముందు యూట్యూబ్ లో చూసినాయేమో.
చూసాను చూసాను యూట్యూబ్లో చూసా కదా ఆ అమ్మాయి యాంకర్ యూట్యూబ్లో చూశాను, బాగా చేస్తుంది. యాం- ఎవరినైనా పతా పతా పతా
ఫస్ట్ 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 మంచిగా వాయిస్తుంది అంటే కరెక్ట్ గా మాట్లాడుతుందా అంటే లేకుండా మాట్లాడిందా?
ఉమ్, అన్న గట్టిగా అడుగుతుంది.
ఇంటర్వ్యూ డెఫినెట్ గా బాగా చేస్తుంది అమ్మాయి.
అదే ఎవరైనా ఇప్పుడు ఇప్పుడు నువ్వు అదే ఇప్పుడు నువ్వు అడుగుతావు యాంకర్లో కూర్చున్నప్పుడు ఎవరైనా ఆ, అంటే అమ్మ
నేను అడుగుడు వేరే, యాజ్ అ జెంట్స్ ఒక అబ్బాయిగా అడుగుతున్నా నేను. అమ్మాయి అంటే నువ్వు ఒక ఫీలింగ్ తోని మాట్లాడుతావు. ఆ రోజు చూసిన నీ ఫీలింగ్ ఆ రోజు మీ ఇద్దరు హార్ట్ఫుల్ నాకు చిక్ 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 ప్రియా ప్రియతమారాగాలు ఇలా ఈ టైప్ లో మాకు నచ్చినాయి ఆ రోజు.
ఇది పోతాయి నిన్ను ఆయన
డెఫినెట్ గా నేనైతే నాకు అదే అనిపిస్తుంది. It's Avesham star Alankrutha, ఆ పేరు కూడా మెన్షన్ అవుతుంది. మీ ఇద్దరు దేవుడు కలుపుతుండేమో నా థాట్ హార్ట్ఫుల్ గా.
అన్న ఇంక వద్దన్నా ప్లీజ్, అమ్మాయిని ఎందుకని ఇంత టాపిక్ వదిలేను. ఒక
అంటే ఫ్యాన్స్ ఇక్కడ నాదని కాదు థాట్, ఓన్ గా నిజంగా నా థాట్ అసలు కాదు. నేను ఇంటర్వ్యూ తీసుకుందామని ప్లాన్ చేసినప్పుడే నాకు ఆ మెసేజ్లు వచ్చినాయి. ఇలాంటి మెసేజ్లే నీకు డెఫినెట్ గా నీకు నేను ఆర్ట్ఫుల్ గా అడుగుతున్నా. అది నువ్వు ఒక ఆర్ట్ఫుల్ గా చెప్పు. అంటే ఒక అమ్మాయి ఒప్పుకున్నది అనుకో, నేను నా థాట్గా అమ్మాయి ఒప్పుకుంటే ఏంటి మీ రీజన్?
ఆగు. అన్న ఒకటి ఇప్పుడు పెళ్లి గురించి అవన్నీ ఉంది కన్నా అమ్మాయి బెస్ట్ ఫ్రెండ్స్ యాంకర్ లేదు.
ఓకే, ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవాలి తెలుసు, బిగ్ మూవీ తీయాలి, ఒక థియేటర్ లో రావాలి, నీకని పేరు ఉండాలి.
ఉమ్. ఒక దేవుని హాస్పిటల్ ఎవరు చేయలేరు కాబట్టి దేవుడు చూసుకున్నప్పుడు చూద్దాం.
ఆ అవుతుంది.
ఒక ఆ, ఇప్పటికైతే ఏం ఫీలింగ్ లేవన్నా నిజంగా చెప్పాను రాడు చేయడు అంటే జ- ఇలా అందరు చాలా మంది అనుకుంటాం ఇద్దరు ఇలా అని అది.
ఓకే, డెఫినెట్ గా దేవుడు ఒకవేళ ఫీలింగ్ వస్తే కంటిన్యూ చేస్తారా? రాదా? ఫ్రీగా ఉంటారని డెఫినెట్ గా ఫ్రీగా ఉంటారు.
ఉమ్, అంటే
ఎప్పుడైనా బైక్ మీద తిరిగారు హైదరాబాద్ లో?
బైక్ మీద వల్ల ఎప్పుడు కలవలేదు, చేయలేదు. ఓన్లీ ఇంటర్వ్యూ వరకే మేము అంతే.
అంతేనా?
ఉమ్.
మామూలుగా ఫోన్లు ఎప్పుడన్నా ఒకసారి చేసి ఏంటండి ఆలోచన, తిన్నారా తిన్నారా అని టాక్ ఆ మామూలుగా చేస్తారు కదా.
ఆ, ఏమైనా అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేస్తాయి. ఆ, అంతే.
అంటే మీరు ఫ్రెండ్స్ అంటారు కాబట్టి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని నేను లవర్స్ అన్నాను, ఫ్రెండ్స్ వాడికి వచ్చినా కాబట్టి ఫ్రెండ్స్ అంటే డెఫినెట్ గా కాల్ చేస్తా ఉంటారు
ఎప్పుడో కదా ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఆ, ఫోన్ చేస్తా అంతే.
అంతే.
ఎవరు ఇంకా బిజీ బిజీ పర్సన్ ఉంటారు, నేను ఎక్కువ మాట్లాడను, ఎవరితో ఎక్కువ మాట్లాడదు.
అయితే ఏమనుకున్నావు, మీ ఫ్యామిలీని కూడా ఇక్కడనే తీసుకొచ్చేసి నువ్వు కూడా ఇక్కడనే ఇంటర్వ్యూ చేస్తా అనుకున్నా?
లే లే అంటే అమ్మని అక్కడ నుంచి మంచిగా చూసుకోవాలని నా అవసరం.
మీ మమ్మీ ఏమన్నది ఇట్లా సాంగ్ చూసినప్పుడు ఇట్లా ఏమన్నా అన్నదా?
మస్తు అంటే మా అమ్మకి అప్పుడు చూపిలా, అంటే మా తమ్ముడు వచ్చేసారు, ఇంకెవరు లేరు, మా మా అమ్మ చూపించేవాళ్ళు. మళ్ళీ నేను మీ ఊరికి పోయినప్పుడు ఏదో అబ్బాయి చూపించే అప్పుడు మా అమ్మ హ్యాపీగా ఫీల్ అయ్యింది.
ఓకే ఓకే
ఇప్పుడు దాని మీద మస్తు ట్రోల్స్ వచ్చేస్తాయి. చాలా మంది మా ఊళ్ళో వాళ్ళకి కూడా అందరికి నచ్చింది మళ్ళీ.
నచ్చిందా? అయితే నాన్న ఎలా అంటే డీటెయిల్ అంటే
అంతే ఆరు సంవత్సరాలు
ఇప్పుడు రూమర్స్ అంటే రేష్మి వాళ్ళ పైన ఉంది, మీది అలంకృత నీ పైన వస్తే ఎందుకు ఫీల్ అవుతున్నావు అట్లా?
అంటే ఒక ఆత్మ
ఇప్పుడు రేష్మి సుధీర్ రేష్మి అంటే వాళ్ళ ఒక బ్రాండ్. ఇప్పుడు వాళ్ళు అని నిజమేనా, వాళ్ళు లవ్ చేసుకుంటారా సుధీర్ రేష్మి?
లేదు అంటే జనాలు ఎలా, నేను ఒకప్పుడు అత్త అనుకున్నాను తెలుసా, మేము అత్త జబర్దస్త్ ఉన్నప్పుడు నేను ఎలా అనుకున్నాను, నవ్వుతా ఎన్ని ఇలా ఉంది చిన్న ప్రతి ఒక్కరు అదే అనుకుంటారు.
మేము అదే అనుకుంటున్నాం, అలంకృత avesham star ఇద్దరు లవర్స్ అని నేను అనుకుంటున్నా.
అది ఏముందన్న మా ఇద్దరిని చూస్తే
ఎందుకు అనుకోరు? నిజం నీకు నిజంగా చెప్తాను, నువ్వు మంచి గ్లామర్ ఉంది, ఎందుకు లేదనుకుంటున్నావా?
అవునన్నా లేదు నాకు నిజంగానే గ్యాప్
లేదా? నువ్వు డెఫినెట్గా సూపర్గా ఉంది నువ్వు. అలంకృతకు అమ్మాయికి సెట్ అయ్యే అబ్బాయి అంటే నువ్వే అనుకుంటున్నా
అయ్యో నా ఈరోజు నా లేకపోతే కాదు నన్ను నీదే నన్ను ఎవరిని పెట్టాను నాకు ఏంటి
నేను డెఫినెట్ గా అది జనాలు ఇచ్చిన థాట్ మీదకి మేము ఇంటర్వ్యూ ఫస్ట్ క్లాస్ చేస్తున్నాం.
జనాలు ఈరన్నా ఇంతలాగా ఎందుకు అమ్మాయి.
ఎందుకు ఆ అమ్మాయి కాన్సెప్ట్ ఎక్కువ అడగమని చాలా మంది అదే మాకు తాకచ్చింది. నేను అంటే ఇంటర్వ్యూ అంటే ఏదో ఫోన్ల ద్వారా లేదు, విలేజ్లలో అంటే జనాలలోకి వెళ్ళి ఏంటి ఆవేశం సారథి మీరు ఏమనుకుంటారు అన్న, మాకు ఈ అమ్మాయితోనే ఎక్కువ కనబడుతుంది ఏంటి అలంకృతతోని ఏం మ్యాటర్, నువ్వేమనుకుంటున్నావు అంటే లవ్ అనుకుంటున్నాను అన్న వాళ్ళు ఇది ఈ సన్ అలంకృతతోని నువ్వు లవ్ లో ఉన్నావని డీప్ ప్లాన్ మేము అనుకుంటున్నాం. నాకైతే ఇంకోటి ఈ దీనికైనా మేము ఇంకోటి కూడా అడిగినాం.